హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గోధుమ పిండితో పూరి ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. హోటల్లో అయితే మైదా పిండితో చేస్తారు, బాగా పొంగుతాయి, కానీ బాగుంటాయి, తినేకేమో బాగుంటాయి, కానీ మైదా పిండితో అని ఆలోచిస్తుంటారు. ఇప్పుడు మనం గోధుమ పిండితోనే బాగా పొంగే పూరి, బాగా టేస్టీగా ఉండే పూరిని ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. ఈ గోధుమ పిండిలో కొంచెం ఉప్పు వేసుకొని, ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఇలా కలిపేసుకోవాలి. కొంచెం పాలు వేసుకోవాలి, కొంచెమే వేసుకోవాలి, పాలు వేసుకోవాలి. నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసి చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. పిండిని చాలా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 10 నిమిషాలు 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 20 నిమిషాల తర్వాత మీ పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలి. పిండినంతా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా తిక్కుకోవాలి. నూనెను వేడి చేయాలి, ఆయిల్ని వేడి చేయాలి. ఆయిల్ బాగా వేడయ్యాక పూరి వేసి ఇలా చూసారు కదండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉబ్బిందో పూరి, బాగా పొంగింది పూరి. ఇది గోధుమ పిండి పూరినే ఫ్రెండ్స్. గోధుమ పిండితో కూడా ఇలా హెల్తీగా పూరీలు చేసుకోవచ్చు. చూసారు కదండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో ఇవి గోధుమ పిండి పూరీలు. తినడానికి బాగా మెత్తగా, చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.